ఒక రకంగా అభిజాత్యంతో కూడినటువంటి అహంకారంతో కూడిన ప్రవర్తన, అంతకుమించి ఏం లేదు.
అంటే ఆ వైఫల్యమే ఒక వ్యూహంగా చూడాలా ఇక్కడ ఆయన వెళ్ళి రావడం?
వాళ్ళు వ్యూహం అనుకుంటున్నారు, అది వైఫల్యం, అది వ్యూహం కాదు.
అదే. అవును. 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 అవును.
అది
అవును. కానీ ఒకటిసారి వాకౌట్ చేయడం వేరు, ఒకవేళ వాళ్ళు సస్పెన్షన్ వేటు వేస్తే అది వేరే రకంగా ఉండేది. ఆ పరిస్థితి కూడా రాకుండా ముందుగానే వాకౌట్ చేయడం అంటే ప్రిపేర్డ్ గానే అనుకునే వెళ్ళారా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరితో మనం వెళ్ళి వాకౌట్ చేసి వచ్చేద్దాం అని తీసుకెళ్లారా అనుకోవాలా?
గవర్నర్ స్పీచ్లో వాకౌట్లో ఉంటాయి కానీ సస్పెన్షన్లు ఉండవు సహజంగా. గవర్నర్ ప్రసంగించేటప్పుడు వీళ్ళు కూడా ఇదివరకు నినాదాలు చేసేవాళ్ళు, ఇదంతా ఉండేది కదా, కాబట్టి సస్పెన్షన్ ఉండేది కాదు.
అవును. అంటే ఈ రోజు ఉండదేమో.
కాకపోతే వీళ్ళు ముందుగానే జస్ట్ ఒక మొక్కుబడి, ఇప్పుడు వాళ్ళు అన్నట్టుగానే 60 రోజులకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు ఈ సెషన్లో ఒకసారి సంతకం పెట్టారు కాబట్టి ఇంక లేదు,
అంటే ఒక లైఫ్ వచ్చిందా సార్? ఒక లైఫ్ యాడ్ అయిందా?
అంతే. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏనా ఇప్పుడు ఇదివరకు అయితే కనుక ఇప్పుడు ఏ ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల ఎక్కువ రోజులు సమావేశాలు జరుగుతుంటాయి, అసెంబ్లీ సమావేశాలు. మన దగ్గర ఏం జరుగుతుంది, ఇదివరకు ఏడాదికి 60 రోజులు జరిగేది, ఇప్పుడు ఏడాదికి 40 రోజులే జరిగింది jagan వచ్చాక. వీళ్ళు ఎన్ని రోజులు పెడతారో తెలియదు. ఇప్పుడు ఏముంది, 20 రోజులు.
అవును.
ఈ 20 రోజులకి ఇక పోయినట్టే, వచ్చేసారు సంతకం పెట్టారు వెళ్ళిపోయినట్టు. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సెషన్స్ లెక్కేసుకోవాలి.
అవును.
ఆ సెషన్స్ అప్పుడు కూడా స్టార్టింగ్ లెట్ వచ్చిపోయారనుకోండి ఇంకేముండదు.